రెడీ అన్న.
బాపూజీ గారి యొక్క భావజాలమైన స్వరాష్ట్రం కోసం మా తెలంగాణ ఏర్పడటమే తన జీవిత ఆశయం. అంటే స్వయాన ఆనాడు మాజీ ప్రధాని ఇందిరాగాంధీ గారు వచ్చి, అయ్యా మీకు ముఖ్యమంత్రి పదవి ఇస్తాం, తెలంగాణ రాష్ట్రాన్ని నినాదాన్ని వదిలేయండి అని చెప్పడం ఇలా చరిత్రలో ఉన్నది. నాకు రాష్ట్రం కాదు, నాకు ముఖ్యమంత్రి కాదు, నాకు మంత్రి కాదు, ఈ స్వరాష్ట్రం తెలంగాణ ప్రాంతానికి స్వరాష్ట్రమే నా జీవిత ఆశయమని, నీ మంత్రి పదవి వద్దు, నీ రాజకీయం వద్దని ఆ రోజు రాజీనామా చేసి తెలంగాణ వచ్చే వరకు మళ్ళీ ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేయనని, కాంగ్రెస్ జెండా పట్టుకొని తిరగనని సవాలు పిలిచిన తెలంగాణ ముద్దుబిడ్డ, తెలంగాణ జాతి బిడ్డ మరి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు తెలంగాణ అచ్చరక పోరాటం చేయడం జరిగినది. తెలంగాణ స్వరాష్ట్రం కోసం మరి అప్పటి ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఒక పార్టీ పెట్టి తెలంగాణ రాష్ట్ర సమితి కోసం ఈ తెలంగాణ రాజధానిలో హైదరాబాదులో పార్టీ ఆఫీసులు లేకు, అప్పుడు ఉన్న ఆంధ్ర పాలకుల పెత్తనంలో ఆయనకు పార్టీ ఆఫీసు ఇవ్వకపోతే కొండా లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క ఇల్లును, తన ఆశ్రమాన్ని ఆ పార్టీ కోసమే కాదు, తెలంగాణ స్వరాష్ట్ర నినాదం కోసం నేను ఆ ఆఫీసు ఏర్పాటు చేసుకోండి అని తన ఆశ్రమాన్ని ఆయనకి ఇవ్వడం జరిగినది. మరి అంత గొప్ప వ్యక్తి 97 వయసులో మా చలి విపరీతమైన చలికాలంలో కూడా ఢిల్లీ జంతర్ మంతర్లో కూడా స్వరాష్ట్ర ఏర్పాటు కోసం ఉద్యమం చేసిన చరిత్ర కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. బాపూజీ గారి చరిత్ర చెప్పాలంటే చెప్తే చరిత్ర అవుతుంది, రాస్తే పుస్తకం అవుతుంది. ఆయన చరిత్ర చెప్తే నా జీవితమే సరిపోదు. కానీ ఆ రోజుల్లో స్వతంత్ర పూర్వమే తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం ఒక దిక్కు నడుస్తుంటే ఆనాటి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధురాలు దున్నేవాడి భూమి కోసం, భుక్తి కోసం, తెలంగాణ విముక్తి కోసం మా వీరనారి చాకలి ఐలమ్మ పోరాటంలో మరి కొండా బాపూజీ గారు ఎంతో సేవలు చేయడం జరిగినది. ఆ నిజాం కాలంలో ఆ రజాకారులు చాకలి ఐలమ్మ కుటుంబం మీద, తన భర్త మీద, పిల్లల మీద దొంగ కేసులు పెట్టితే మరి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు అప్పుడు ఒక న్యాయవాది వృత్తి, మరి హైకోర్టు న్యాయవాది వృత్తి చేస్తూ ఒక సైకిల్ మీద అదే నల్గొండ కోర్టుకు, వరంగల్ కోర్టుకు, హైదరాబాద్ హైకోర్టులో ఐలమ్మ మన కేసుల మీద వాదించి ఐలమ్మను, ఐలమ్మ కుటుంబాన్ని నిర్దోషులుగా బయటికి తీసుకొచ్చిన గొప్ప చరిత్ర కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. కొండా లక్ష్మణ్ బాపూజీ గారు మరి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం ఎలా, ఎందుకు జరుగుతుంది, దీని వెనుక ఈ పోరాటంలో ఉన్న బీసీలు, మరి పోరాటం వెనుకున్న దళితులు ఎందుకు ప్రాణత్యాగాలు ఒడ్డుకొని నిజాం మీద పోరాటం చేస్తున్నారని వారి యొక్క తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం చరిత్ర చదువుకొని ఆనాడే ఆ నిజాం సర్కారు మీద బాంబులు విసిరేసిన గొప్ప చరిత్ర కొండా లక్ష్మణ్ బాపూజీ గారిది. అంటే ఒక దిక్కు రైతాంగ పోరాటం చేస్తూ, ఒక దిక్కు దేశ స్వతంత్ర పోరాటం చేస్తూ మరి బహుజనులకు రాజ్యాధికార దిశగా ఎన్నో ఉద్యమాలు చేసిన కొండా లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క ఆశయం సామాజిక తెలంగాణ సాధించాలంటే మరి బీసీ రాజ్యాధికార సమితి వ్యవస్థాపక అధ్యక్షులు దాసు సురేష్ గారు మరి బీసీలకు రాజ్యాధికారం రావాలని తన ఉద్యోగాన్ని వదులుకొని తన ఆలోచన తన యొక్క మేధస్సును ఈ సమాజానికి, బీసీ సమాజానికి అందించడం జరుగుతున్నది. అంటే అదే సామాజిక వర్గం కొండా లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క సామాజిక వర్గం పద్మశాలి. పద్మశాలి పుట్టుక అంటే మరి దేశం కానీ మనిషి మనుగడకు, మనిషి ఆత్మ గౌరవానికి బట్టను నేర్చిన చేనేత కార్మికులు. మరి ఆ బట్ట మనిషి పుట్టిన 21 రోజు కుళ్ళ వేసుకుంటారే, ఆ కుళ్ళను అందించిన పద్మశాలి బిడ్డ, ఆ పద్మశాలి ఉద్యమ బిడ్డే మరి ఆనాడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు, ఈ రోజు దాసు సురేష్ అన్న గారు. మరి ఆ బట్టకున్న అనుబంధము ఈ రజక బిడ్డ, ఆ బట్ట మాసిపోతే ఆ బట్టకు పట్టిన మైల మురికిని శుభ్రం చేసే ఈ రజక బిడ్డ మరి ఆ పద్మశాలి వర్గానికే కావచ్చు, కొండా లక్ష్మణ్ బాపూజీ యొక్క ఆశయ సాధన కోసం మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ఢిల్లీ వేదికల మీద ఎన్నో ఉద్యమాలు చేస్తూ మరి ఆనాడు తెలంగాణ తల్లి చాకలి ఐలమ్మ గారి ఉద్యమానికి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు సహకరిస్తే మరి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క ఆశయానికి చాపర్తి కుమారు గాడిగా నేను ఒక రజక బిడ్డగా మరి సమాజానికి బీసీ రాజ్యాధికారం అందించాలని ఎన్నో ఉద్యమాలు చేస్తూ మరి యొక్క బాపూజీ గారి యొక్క వర్ధంతిని మనం ఎంతో ఘనంగా నిర్వహించుకున్నాం. ఈ వేదిక మీదకి వచ్చిన అన్ని పార్టీల బీసీ నాయకులకు, మా బీసీ సంఘాలకు సామాజిక తెలంగాణ కొండా లక్ష్మణ్ బాపూజీ గారి ఆశయం అంటున్నారే కానీ మరి రేపు ఈ మైకు మాట్లాడి చేసి దిగిపోయినాక రేపు ఏ పాట పడుతున్నారో బీసీ సమాజం కూడా ఆలోచించుకోవాలి. ఇవాళ బీసీ ముసుగులు వేసుకొని బీసీ సంఘాలుగా, జాతీయ అధ్యక్షులుగా, రాష్ట్ర అధ్యక్షులుగా ఎన్నో సంఘాలు ఉద్యమాలు చేస్తున్న వాళ్ళు మరి ఎన్నికల్లో పోటీ ఎందుకు చేయలేకపోతున్నారో ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఎన్నికల పోటీ అంటే ఈ రాజ్యం మన చేతిలోకి వస్తుంది. ఎన్నికల పోటీ లేకుండా ఎన్ని రోజులు రోడ్ల మీద యుద్ధం చేద్దాం, అసెంబ్లీ గేట్ల ముందు ధర్నాలు చేద్దాం అని ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఇప్పటికైనా బీసీ సంఘాలు కళ్ళు తెరుచుకొని ఇప్పుడున్న ఈ సమాజంలో మరి గతంలో రాజుల కాలంలో మన తల్లులు సమ్మక్క మేడారం సారలమ్మ ఉద్యమాలు ఉన్నాయి. మరి అలాగే నిజాం కాలం మీద రైతాంగ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం ఉంది. స్వరాష్ట్రం కోసం, తెలంగాణ రాష్ట్రం కోసం మరి మన బీసీల బలిదానాలు ఉన్నాయి, బీసీ ఉద్యమాలు ఉన్నాయి. మరి ఈరోజు మనం నెక్స్ట్ చేయాల్సిన బాధ్యత ఏంటంటే మన రాజ్యం మనదే, మన ఓటు మనకేసుకునేందుకే మనం బీసీ రాజ్యాధికారం కోసం యుద్ధం చేయాల్సిన అవసరం సందర్భం ఏర్పడుతున్నది. ఎందుకు ఏర్పడుతున్న ఒక్కసారి ఆలోచించుకోండి. మరి పార్టీలో అగ్రకులాలే ఉన్నాయి, పరిపాలనలో అగ్రకులాలు ఉన్నాయి. మరి మనం ఎన్ని రోజులు రోడ్ల మీద భిక్షం ఎత్తుకున్నట్టు ఓటు వానికి వేసుకొని మనం హక్కులు కానీ ఆర్థిక వనరులు ఆడుకుంటున్నాము. ఒక్కసారి ఈ బీసీ సంఘాలు ఆలోచించుకోవాలి. మరి బాబు మన మహనీయులు అక్కడ ఉన్న వాళ్ళు మహాత్మా జ్యోతిరావు పూలే కాంచి మొదలు పెడితే నేడు శ్రీకాంతాచారి వరకు మరి ఇక్కడ ఉన్న మహనీయులందరూ ఈ రాజ్యం కోసమే యుద్ధం చేసిళ్ళు. మరి ఈ రాజ్యంలో మనం పరిపాలనలో ఉండాలంటే, మన రాజ్యం మనం సాధించుకోవాలంటే బీసీ సంఘాలు యుద్ధం యూటర్న్ చేసుకొని ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి 65% ఉన్న మన ప్రజల్ని చైతన్యం చేసుకొని, మన ఓటు మనం వేసుకొని, మన రాజ్యంలో మన పాలన తెచ్చుకొని, మన ప్రజలకు ఆత్మగౌరవాన్ని, మన ప్రజలకు ఆర్థిక వనరుల్ని, మన ప్రజలకు విద్య, ఉద్యోగ, రాజకీయ అవకాశాలను మనం ఇచ్చుకోలేకపోలేమా? ఒక్కసారి బీసీ సంఘాలు ఆలోచించుకోవాలి. అధికారంలో ఉన్నవాడు 8%, అధికారం కోల్పోయిన వాడు 0.5%, కానీ ఓటేసే ప్రజలం 65% ఇంకా రోడ్ల మీద అడుక్కుంటున్నాం. ఈ రోజు కూడా ఇంకా రోడ్ల మీద ఆమరణ నిరాహార దీక్షలు చేస్తున్నాం. అది కాదు మన హక్కు.